Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతన్నలకైతే పెద్ద ఎత్తున శుభవార్త అనేది సీఎం చంద్రబాబు గారు అందించారు. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశాడు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. మోడీ గారు అందించిన శుభవార్త ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అర్హతలు ఏమిటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రైతులకైతే పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించారు. ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే రైతులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఆ దిశగా ఇప్పుడు అడుగులు వేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. పిఎం కిసాన్ రిలీజ్ చేసిన వెంటనే మేము కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. అంటే నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేసే ప్రధానమంత్రికి పిఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అలాగే నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే పెద్ద శుభవార్త అనేది అందించారు. ఆ శుభవార్త ఏంటంటే, పిఎం కిసాన్ కింద ఏటా రైతులకు ఆరు వేల రూపాయలు అందించేవారు. ఇప్పుడు ఆ ఆరు వేలను పదివేల రూపాయలకు పెంచారు. గతంలో ఏటా ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల అకౌంట్లో జమ చేసేవారు. కానీ ఇప్పుడు ఈ డబ్బులను పదివేలకు పెంచి మూడు దఫాలుగా వీటిని రిలీజ్ చేయనున్నారు. అంటే మొదటి విడతలో మూడు వేల రూపాయలు, రెండవ విడతలో మూడు వేల రూపాయలు, మూడవ విడతలో నాలుగు వేల రూపాయలు విడుదల చేసే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు సంక్రాంతి తర్వాత విడుదల చేసే పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా యాడ్ చేసి మొత్తం రైతుల అకౌంట్లో జమ చేయనున్నారు. ఈ డబ్బులు పడాలంటే రైతులు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకునే అవసరం లేదు. మీ సచివాలయంలో మీరు ఖచ్చితంగా క్రాప్ క్రాప్ బుకింగ్ చేసుకుంటే దాని ఆధారంగానే ఈ డబ్బులు అనేవి మీకు క్రెడిట్ అవుతాయి. అలాగే రైతులందరూ కూడా ఆధార్ కార్డుకు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ చేసుకోవడమే. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం వల్ల ప్రభుత్వ డబ్బులు మీకు నేరుగా మీ అకౌంట్లోకి జమ అవుతాయి. ఈ లింక్ కాకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడవు. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత గురించి అలాగే పిఎం కిసాన్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి.
మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.